ఈ Sankatahara Chaturthi పురస్కరించుకొని శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అతిరాత్ర మహాయాగాది క్రతువులు నిర్వహించిన యాగస్థలమునందు నిర్వహించబడే Sri Lakshmi Ganapathi Homam. విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు మన గణపతి. మానవులు ప్రారంభించే ప్రతి కార్యాల్లోనూ మొట్టమొదటగా గణపతిని పూజించడం జరుగుతుంది. ప్రారంభించిన కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుతూ గణపతిని పూజిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ప్రతికూల అంశాలను తొలగించడానికి గణపతి హోమం నిర్వహిస్తాము. ఈ గణపతి హోమం చేయడం వలన వివాహ ప్రాప్తి, సంతానయోగం, వ్యాపారాభివృద్ధి, విజయము, ఆరోగ్యము, సంపద, కార్యసిద్ధి కలుగుతాయి. ఈ లక్ష్మీ గణపతి హోమం అనేది అత్యంత విశేషంగా అష్టద్రవ్యాలు ఉపయోగించి చెయ్యటం చాలా విశేషం. ఇటువంటి హోమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో అత్యంత సేవా దృక్పథంతో శ్రీ లక్ష్మీ గణపతి మూలమంత్ర ఉపాసన కలిగిన వేదమూర్తులచే సశాస్త్రీయంగా నిర్వహించబడును. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ప్రతి ఒక్కరూ అతి శక్తివంతమైన క్షేత్రమునందు నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోగలరు. జన్మజాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త దోషాల నుంచి విముక్తి పొందగలరు. మేము నిర్వహించే ఎన్నో సేవల ద్వారా భక్తులకు మంచి జరగడం వలన మా యొక్క సేవలను విశ్వసిస్తున్నారు. మేము నిర్వహించే అన్ని సేవలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క యూట్యూబ్ ఛానల్ నందు మీ ఇంటి వద్ద నుంచి లైవ్లో వీక్షించవచ్చు. ఈ పవిత్ర కార్యక్రమాలలో పాల్గొని శ్రీ లక్ష్మీ గణపతి అనుగ్రహం పొందగలరు. ఆసక్తి ఉన్నవారు వెంటనే తమ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు. మా phone number nine zero three zero two one double eight double three, nine zero three zero two one double eight double four మరియు మా website W W W dot Nityahomam dot in కు లాగిన్ అవ్వగలరు. శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నిర్వహించే యజ్ఞయాగాది క్రతువుల పూర్తి వివరాలకై వీడియో ఆఖరి వరకు చూడగలరు. హోమం, యజ్ఞం, యాగమంటే ఏమిటి? దేవతలు, ఋషులు, మహాయోగులు, సిద్ధపురుషులు, దైవజ్ఞ సంభూతులు, వేదమూర్తులు, పండితవర్యులు, జ్యోతిష్యులు వివిధ ప్రయోజనాల కోసం రకరకాల హోమాలు చేసేవారు. తద్వారా త్వరితగతిన తమ ఆశయాలను నెరవేర్చుకునేవారు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మహర్షుల కోరికలన్నీ నేరుగా కాని అంతర్గతంగా కాని ప్రజల కోసమే ఉద్దేశించి ఉండేవి. అంటే లోక కళ్యాణం కోసం అన్నమాట. యాగం లేదా హోమం అనేది మనం ఆచరించడం ద్వారా సృష్టి ధర్మంలో భాగంగా ఎండలు, వానలు, చలి సకాలంలో సమతుల్యంగా సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని మనకు ధర్మశాస్త్రం చెబుతున్నది. శాస్త్ర ప్రామాణికంగా దేవానాం ఆజ్యం ఆహారం అని వింటూ ఉంటాం. దేవతలను మనం ఆరాధించే సమయంలో భాగంగా నారికేళము లేదా అరటి పండ్లు, వివిధ రకాల ద్రవ్యాలు నైవేద్యంగా సమర్పిస్తాం. తర్వాత స్వామి ప్రసాదంగా మనం స్వీకరిస్తాం. కానీ ఇక్కడ హోమం సమయంలో దేవతలకు ఏ దేవత పేరైతే చెప్పి అగ్నిహోత్రంలో ఆహుతిగా ఆజ్యం సమర్పిస్తామో ఆ దేవతకి చేరవేస్తాడు అగ్నిహోత్రుడు. తద్వారా మనం సమర్పించే ఆద్యం కాని హోమద్రవ్యం కాని సాక్షాత్తు ఏ భగవంతుడి పేరైతే చెప్పి మనం సమర్పిస్తామో ఆ భగవంతుడికి స్వయంగా చేరుతుంది. ఇతిహాస పురాణ గ్రంథాల అనుగుణంగా పూర్వం అగ్నిష్టోమ అతిరాత్ర, ఆత్పోర్యామ, సాంతపన, వాజపేయ, పౌండరీక, అశ్వమేధ మహాయాగాది కార్యక్రమాలు నిర్వహించిన భూమి మనది. యజ్ఞయాగాది క్రతువులు ఎన్నో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఒక్కో సమిధ ఒక్కో గ్రహానికి మరికొన్ని సమిధలు మరికొన్ని దేవతలను సంబంధించినదై ఉంటుంది. అంటే అన్ని గ్రహాలు సమతుల్య స్థితిలో ఉంటేనే సృష్టి సక్రమంగా ఉంటుంది. అంటే సకాలంలో ఎండలు, వానలు, చలి సమతుల్యంగా సక్రమంగా ఉండటం, తద్వారా సమస్త జీవకోటి సరైన దిశలో జీవిత ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. జ్యోతిష్యులు, పండితులు, వేదమూర్తులు మీకున్న సమస్యను బట్టి ఎన్నో సూచనలు చేస్తారు. వారు చెప్పిన ప్రకారంగా పరిస్థితిని బట్టి తగు హోమం చేయిస్తే చక్కటి సత్ఫలితాలు వెంటనే చేకూరుతాయని మనకు ధర్మశాస్త్రం చెబుతున్నది. ఈ హోమాలలో రకరకాల మూలికలు మరియు సమిధలు, ఎన్నో ద్రవ్యాలు వాడతారు. హోమం చేసే విధానంలో భాగంగా హోమగుండ ప్రాకారమమర్చి గోమయంతో అనగా ఆవు పేడతో అలికి చక్కటి ఆవు నెయ్యితో హోమం అనేది నిర్వర్తిస్తే పరిపూర్ణమైన సత్ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇటువంటి మహోత్కృష్టమైన హోమాది కార్యక్రమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నిష్ణాతులైన వేదమూర్తులచే అత్యంత శాస్త్రబద్ధంగా ఉపాసన మూలమంత్ర బీజాక్షర శాస్త్ర ప్రమాణికంగా జరిగే హోమాలు లక్ష్మీ గణపతి హోమం, సర్ప సుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం, రాజశ్యామల హోమం, ప్రత్యంగిరా హోమం, చండీ హోమం, సుదర్శన హోమం, మన్యుసూక్త హోమం, లక్ష్మీ కుబేర పాశుపత మూలమంత్ర హోమం, మృత్యుంజయ పాశుపత మూలమంత్ర హోమం, నవదుర్గ పాశుపత మూలమంత్ర హోమం, మహారుద్ర హోమం, నవగ్రహ హోమం, శనిశాంతి హోమం, గండభేరుండ నరసింహస్వామి హోమం, సర్పసుబ్రహ్మణ్య పాశుపత హోమం. ఇటువంటి హోమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి.